ఒక చిన్న గ్రామం వెంకటాపురం. ఆ గ్రామం మధ్యలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు పాతికేళ్ల నుండి ఉంది. చెట్టు నీడలో గ్రామంలో పిల్లలు ఆడుతూ, పెద్దవాళ్లు విశ్రాంతి తీసుకుంటూ గడిపేవారు. ఒకరోజు గ్రామానికి ఒక వ్యాపారి వచ్చాడు. అతను చెట్టును చూసి ఆశ్చర్యపోయాడు. ఈ చెట్టు ఎంత పెద్దదిగా ఉంది! దీని ముడి కలపగా అమ్మితే నాకు చాలా లాభం వస్తుంది అని మనసులో ఆలోచించాడు. ఆ రాత్రే ఆయన గ్రామ పెద్దలను కలిశాడు. నేను ఈ చెట్టును కొనుగోలు చేయాలనుకుంటున్నాను. మీకు మంచి ధర ఇస్తాను అని చెప్పాడు. కొంతమంది గ్రామస్థులు ఆశపడగా మరికొంతమంది నిరాకరించారు. అప్పుడు ఒక చిన్న అమ్మాయి లక్ష్మి ముందుకు వచ్చి, ఈ చెట్టు మన గ్రామానికి ప్రాణం లాంటిది. ఇక్కడే నేను నా అమ్మను చివరిసారి చూశాను. మా తాతగారు చెట్టు కింద కూర్చొని కథలు చెప్పేవారు. దయచేసి దీన్ని అమ్మకండి అని చెబుతూ ఏడ్చింది. అది చూసిన గ్రామస్థులు మనస్సు మార్చుకున్నారు. వ్యాపారికి క్షమించండి, ఈ చెట్టు మాకు గుర్తుగా ఉంటుంది. దీన్ని మేము అమ్మలేం అని చెప్పేశారు. అప్పటినుంచి ఆ చెట్టు పేరు లక్ష్మీ చెట్టుగా మారింది. ప్రతి సంవత్సరం వసంతంలో ఆ చెట్టు దగ్గర పెద్ద ఉత్సవం జరిపే సంప్రదాయం కూడా ప్రారంభమైంది.